శ్రీమాత్రే నమః. Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం అండి. ఈరోజు మనం శక్తిపీఠమైన శాంకరీదేవి దర్శనం చేసుకుందాం. జాఫ్నా నుంచి ఆలయం రెండు వందల యాభై కిలోమీటర్లు. హోటల్ నుంచి త్రికోమలి ఆలయం బస్సులో వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఆటోలో వెళ్ళాలి. ఆటో దిగాక అమ్మవారి ఆలయానికి రెండు వందల మీటర్లు నడవాలి. అక్కడే ఎడమ సైడు మనకి చెప్పుల స్టాండ్ కనిపిస్తుంది. చక్కగా మనం చెప్పులు అక్కడే విప్పాలి. శ్రీలంక వాళ్ళ అమౌంట్ ముప్పై రూపాయలు, అంటే మనకి పది రూపాయలు అన్నమాట. మనం తిరిగి వచ్చి చెప్పులు వేసుకునేటప్పుడు అమౌంట్ ఇవ్వచ్చు. చెట్టు కింద చూసారా, శాంకరి అమ్మ మనకి స్వాగతం పలుకుతున్నారు. అక్కడ ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లండి. ఒక్క కొబ్బరి బొండం వంద రూపాయలు మన అమౌంట్, వాళ్ళ అమౌంట్లో మూడు వందల రూపాయలు. వెళ్తుండగా అటుపక్క ఇటుపక్క షాపులతో పాటు మనకి నెమళ్ళు, జింకలు కనిపిస్తాయి. అవి మనం చూసి దూరంగా వెళ్ళవండి. జింకలు మన దగ్గరికి వస్తాయి, మనుషులతో చక్కగా ఆడుకుంటాయి. చుట్టుపక్కలంతా శుభ్రంగా ఉంది. నెమళ్ళు ఎక్కడ పడితే అక్కడ మనకి చక్కగా దర్శనమిస్తూ ఉంటాయి. దైవయోగ్యం కలిసి వస్తే గరిక కూడా వజ్రాయుధంగా మారుతుందట. శ్రీలంక వెళ్తే ఆ సీతమ్మని తలుచుకొని ఇది తప్పక గుర్తొస్తుంది మనకి. దైవయోగ్యం ఉంటేనే భక్తితో మనం ముందుకు వెళ్తాము. అన్ని కష్టాలు తొలగుతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అమ్మ కాలి గజ్జలు పడ్డ చోటు ఈ శక్తిపీఠం. మనలో ఉన్న రాక్షస గుణాలు నివారించి ధర్మగుణాలు నింపుమని అమ్మని కోరుకుందాము. అప్పుడు మనలో తప్పకుండా మార్పు వస్తుంది. మన యాత్ర సంపూర్ణమవుతుంది. సత్ఫలితాలు ఇస్తారు అమ్మ. అష్టాదశ పీఠాలలో ఓం లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచిరూపిణి ప్రద్యుమ్న్యాం శృంఖలాదేవి. ఇలా ఆదిశంకరాచార్యులు మొట్టమొదటిగా మన శాంకరీదేవిని కొలిచారు. ఇక్కడ అమ్మ గజ్జలు పడ్డాయని అక్కడ ప్రజల నమ్మకం. అవును, అమ్మ పద్దెనిమిది శక్తిపీఠాలు మన నమ్మకమే. ఆ తల్లి అంతటా నిండి ఉంది, ఈ జగమంతా నిండి ఉంది. మన దేశ మహత్వం శక్తిని ఎప్పుడు పక్క దేశ వాళ్ళు ఆక్రమించి మన దేశ సంపదలను దోచుకుంటూ ఉంటారు. అలాగే ఈ శక్తిపీఠ దేవిని కూడా పోర్చుగల్ వాళ్ళు పగలగొట్టారు. కానీ వాళ్ళు మన నమ్మకాన్ని, మన సాంప్రదాయాన్ని, సంస్కృతిని పగలగొట్టలేరు, తగ్గించలేరు. ఏమంటారు? అక్కడ కేవలం ఒక స్తంభం మాత్రమే మిగిల్చారట అప్పట్లో. అక్కడ వారు చెప్పారు. ఆ జగన్మాతని నమ్మి మనమందరూ అమ్మ దర్శనానికి అవకాశం లభిస్తే తప్పకుండా వెళ్ళి దర్శిస్తాం కదండి. అక్కడే అమ్మ ఉందన్న నమ్మకంతో మనము భక్తితో ఇప్పుడు చూస్తున్నది అమ్మ శక్తిపీఠమని నమ్ముదాము. మీలో ఎంతమంది నా మాట ఒప్పుకుంటున్నారు? కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఆలయం నిండా అమ్మ రూపాలు, ఎంతో అందంగా పెయింటింగ్లు. మహాశివభక్తుడైన రావణాసురుడి చరిత్ర చెక్కబడి ఉంది. అక్కడ పురోహితుడు ఏం చెప్పాడంటే, శివశక్తి భక్తుడైన రావణాసురుడు ఈ అమ్మవారిని రోజు ప్రార్థించేవారట. మహాపరాక్రముడైన రావణాసురుడు రోజు శాంకరీదేవి ఆరాధన చేసేవాడట. ఇప్పుడు మీరు చూస్తున్నది త్రికోమలేశ్వరుడు. ఇక్కడ రామలక్ష్మణులు నడిచిన చోటు, ఆంజనేయ స్వామి గడిపిన చోటు, ఆ సీతాదేవి సంవత్సరం పాటు ఆ రాముణ్ణి తలుచుకుంటూ బాధపడ్డ చోటు. ఎప్పుడు ధర్మమే గెలుస్తుంది, అధర్మం ఓడిపోతుంది అని శ్రీరామచంద్రుడు నేర్పించిన చోటు. అవన్నీ తలుచుకుంటే ఒళ్ళు పులకరిస్తుంది కదండి. ఆ మహానుభావులు జ నడిచిన చోటు మేము నడవగలుగుతున్నామని. నాతో పాటు మీరు ఆ చోటుని చూస్తున్నారు, మన రామచంద్రుడు నడిచిన చోటు చూస్తున్నారు మీరు కూడా నాతో పాటు. అందుకే కాబోలు నెమలి జింకలు ఎంతో స్నేహంగా ఉంటాయి ఇక్కడ. ఎంత బలశాలి అయినా న్యాయంగా బ్రతకాలి అని నేర్పిన చోటు. రావణాసురుడు ఎంతో బలశాలి అని చెప్పుకున్నాం కదండి. ఒకసారి కత్తి కింద పడ్డంతో ఆ కొండ రెండు కింద విడిపోయింది. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఉంటుంది రావణ వేటు అని, తప్పకుండా చూడండి మీరు వెళ్ళినప్పుడు. ప్రతి ఆలయంలాగే ఇక్కడ కూడా వీడియోస్ తీసుకొని ఇవ్వట్లేదండి, అయినా మీకు చూపించడం కోసం నేను ప్రయత్నిస్తాను. ఇది లోపట అమ్మ టెంపుల్ లోపటండి, కట్టడం చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. ఇదిగో చూడండి, అమ్మ ఆలయం ఇది.
నా వల్ల అయిన ప్రయత్నం చేస్తూ మీకు చూపించడానికి ప్రయత్నించానండి. కట్టడం చూడగలుగుతున్నారు కదా. ఆలయం లోపల కూడా నెమళ్ళు ఎంత చక్కగా తిరుగుతున్నాయో.
అమ్మ
ఎదురుగా ఉన్న స్తంభం చూశారు కదా, ఇది నటరాజస్వామి ఆలయము. స్వామిని దర్శించుకున్నారు కదండి. ఇది అమ్మ ఆలయం, మన శక్తిపీఠం ఆలయం అండి ఇది. గర్భగుడి లోపట ఓన్లీ దీపాలంకారంతోనే మనం అమ్మని దర్శించుకోవాలి. నేను నమ్ముతున్నాను అమ్మ శక్తిపీఠం దర్శించుకుంటున్నానని. మీరు కూడా నాకు కూడా నమ్ముతున్నట్టయితేనే ఈ వీడియో చూడండి, చక్కగా ఫలితం దక్కుతుంది. శాంకరి మాతాకి జై. శ్రీలంక వెళ్ళేటప్పుడు కొబ్బరి కాయ కానీ ఎండు కొబ్బరి తీసుకెళ్ళకూడదు. అందుకని నేను అమ్మకి చక్కగా చీర, పసుపు బొట్టు, గాజులు తీసుకెళ్ళాను. అక్కడ దీపం వెలిగించుకున్నాను. నాతో పాటు మీరు దర్శించుకోండి. ఆ అమ్మ మీకు తొందరలో దర్శనం ఇవ్వాలని కోరుకుంటున్నాను. చుట్టూరా పోర్చుగల్ రాజులు ఎలా ఆలయాన్ని పాడు చేశారు, మళ్ళీ ఎప్పట్లో తిరిగి కట్టారు, అవన్నీ వివరాలు రాసేసి ఉన్నాయి. ఇంకా శిల్పకళ అయితే కన్నుల పండగ ఉంటుందండి. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది గుడి చుట్టూ ఉన్న ప్రదేశం. ప్రజలు గుడి చుట్టూ ఉయ్యాలలు కట్టారు, వాళ్ళకి పిల్లలు కలగాలని. నాతో పాటు మీరు అనండి, శాంకరి మాతాకి జై. మనం బయటికి వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న గృహలా ఉందండి. ఇందులో తప్పకుండా లోపలికి వెళ్ళండి. అక్కడ శివుడి ఆలయాలే కాకుండా రావణాసురుడి విగ్రహం ఉంది. చూశారు కదా ఎంత పెద్ద విగ్రహమో రావణాసురుడిది. తన ఎదురుగా శివుడి లింగం ఉంది, ఆ స్వామిని పూజ చేస్తున్నట్టు. ఈ త్రికోమలి ఆలయం చుట్టూరా మూడు వైపులు సముద్రం, సముద్రం మధ్యలో ఉంటుందండి ఈ ఆలయం. చాలా బాగుంటుంది. మీరు వెళ్ళినప్పుడు మిస్ చేయకుండా తప్పకుండా దర్శించండి. ఇవి చిన్న చిన్న ఉయ్యాలలు. పిల్లలు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఉయ్యాలలు కట్టి అమ్మని ప్రార్థిస్తారు, వాళ్ళకి పిల్లల్ని ప్రసాదించమని. ఈ సముద్రం అలలు చూస్తూ మనం చాలాసేపు గడిపేయొచ్చండి. దూరంలో మనకి రెండు షిప్లు కనిపించాయి. అక్కడ చక్కటి విగ్రహాలు, శివ ఆలయాలు చాలా ఉన్నాయి.
ప్రతిదీ దర్శించుకుంటూ ఆ స్వామి తల్లి పారాయణం చేసుకుంటూ ముందుకు సాగాం.
ఇప్పుడు మీరు చూస్తున్నది త్రికోమలిలో భద్రకాళి అమ్మవారి ఆలయం. చూస్తున్నారు కదా, అమ్మవారు మనని ఎంత ప్రేమ అనురాగాలతో చూస్తున్నారో.
మన వైపు
అక్కడున్న పెయింటింగ్స్ కానీ విగ్రహాలు కానీ కొంచెం వేరుగా ఉన్నాయి, కానీ మన మంచి మనసుతో చూస్తే అవన్నీ కూడా చాలా అందంగా కనిపిస్తాయి. భద్రకాళి అమ్మవారు అక్కడ నించున్నారా అన్నట్టు ఉంది కదండి ఈ విగ్రహం. చుట్టూర నాగదేవతలు, అమ్మవారు అవతారాలు, సహజమైన ఆ దీపకాంతుల్లో అమ్మని చూడాలి. ఈ టూ టైమ్స్ ట్రావెల్ ఏజెంట్ వాళ్ళు మన శాంకరీ దేవి శక్తిపీఠం ఆలయంలో చండీ హోమం చేయించారు. ఆరు నెలల క్రితం శృంగేరి యాత్రలో కొండూరి పద్మావతమ్మ గారు శృంగేరిలో చండీ హోమం చూశారు కదా, ఇప్పుడు ఇక్కడ చూడండి. శక్తిపీఠంలో చండీ హోమం చాలా గొప్పగా ఉంది కదండి.
మూడు వందల యాభై గోత్రనామాలు పేర్లు సంకల్పం చెప్పేటప్పుడు మేము లలితా పారాయణం చేశాము, లింగాష్టం చదువుకున్నాము.
అక్కడ ఉన్నంతసేపు మనము పాజిటివ్ థింకింగ్ అంటే అందరి గురించి మంచి ఆలోచించాలి, అంతా మంచి జరుగుతుంది. అప్పుడు మన కూడా ఉన్న వాళ్ళని విమర్శించకూడదు. నేను ఇలాగే ఉంటాను అని మీ సొంత అభిప్రాయాలు పక్క వాళ్ళ మీద రుద్దకూడదు. మనకి కుదిరితే ఆ అమ్మని తలుచుకుంటూ పక్క వాళ్ళని ప్రోత్సహించాలి. ఏమంటారు? చేతనైన సహాయం చేయాలి. మన తెలంగాణ నుంచి నూట యాభై మంది, మిగతాది మూడు వందల యాభై మందిలో మన ఆంధ్ర, చెన్నై, కర్ణాటక, బెంగళూరు చాలా ప్రదేశాల నుంచి వచ్చారు. పువ్వులు, పూజకి కావలసిన సామాగ్రి అంతా మన హైదరాబాద్ నుంచి తెప్పించారు. పక్కన షెడ్లో కూర్చొని హోమానికి కావాల్సిన అన్ని చాటలతో సహా రెడీ చేసుకున్నారు మన హైదరాబాద్ నుంచి వచ్చిన ముగ్గురు బ్రాహ్మణులు. మాతో పాటు మీరు కూడా హోమం అనుభూతి చెందాలని నేను ఈ వీడియో తీశానండి. కొంచెం లెందీగా ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా చూడాలనుకుంటే చక్కగా షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందు వచ్చే వీడియోస్ మీరు మిస్ చేయకుండా చూడొచ్చు. ఈ ట్రావెల్ ఏజెంట్ నుంచి వచ్చిన స్టాఫు ఎట్టి పరిస్థితిలో ఎవరిని విసుక్కోకుండా, ఎదురు సమాధానం చెప్పకుండా చక్కగా సర్వ్ చేశారండి. అందరికీ అందరికీ మంచినీళ్ళు అందిస్తూనే ఉన్నారు.
ఈ చండీ హోమంలో సంకల్పం చెప్పేటప్పుడు ఈ మూడు వందల మంది ఫ్యామిలీ మెంబర్స్ అందరి పేర్లు చదువుతూ గోత్రనామాలతో సంకల్పం చేశారు. సంకల్పంలో రమేష్ గారు తన కుటుంబమే కాకుండా తన కూడా వచ్చిన స్టాఫ్, కొలంబోలో మాకు గైడ్గా ఉన్న స్టాఫ్ సంకల్పం కూడా చేయించారు చండీ హోమానికి. ఈ చండీ హోమంలో మేమందరము ఒకే కలర్ శారీ కట్టుకోవాలని చెప్పేసి మాకు ముందే శారీస్ ఇచ్చారు ఈ రమేష్ గారు. నాకైతే అందరూ దేవి స్వరూపంగానే కనిపించారు. మీరు కూడా అదే అంటున్నారు కదూ. నా ఉద్దేశం, అమ్మని దర్శించడానికి వెళ్ళినప్పుడు మనం కూడా అమ్మకి నచ్చేటట్టు రెడీ అవ్వాలని. హోమంలో పాల్గొనడానికి చాలామంది ప్రముఖులు వచ్చారు. అందరినీ ఓపికగా చక్కగా స్వాగతం చెప్తూ అందరికీ మంచినీళ్ళు అందిస్తూ ఎవ్వరు ఎండలో కష్టపడకుండా చక్కగా నీడ చూసి చైర్లేసి కూర్చోబెట్టారు. ఇంకా కాసేపట్లో హోమం మొదలు పెడతారండి. సో మీరందరూ కూడా హోమం అనుభూతి చెందాలి, పాల్గొనాలి అన్న ఉద్దేశం నాది. అందుకని ఇంకా ముందు మీరు చక్కగా హోమం వినండి. మన సొంత ఇంట్లోనే ఎన్నో భేదాభిప్రాయాలు ఉంటాయి. అలాంటిది వేరే వేరే ఫ్యామిలీ నుంచి కలిసి ఇలాంటి యాత్రలకు వెళ్ళినప్పుడు వీలైనంత మటుకు మనం ఒకరి బాధ అర్థం చేసుకొని వాళ్ళని ప్రోత్సహించుకుంటూ ముందుకు సాగాలి. ఏమంటారు? అదే నిజమైన దేవ ఆరాధన అంటాను నేను. మన గురువులు కూడా అదే చెప్తారు కదండి. మనం వినడమే కాకుండా పాటించడానికి కూడా ప్రయత్నిద్దాం. అప్పుడే ఈ పుణ్యతీర్థ దర్శనాల ఫలితం కలుగుతుంది.
ఓం ఐం హ్రీం శ్రీం నమస్తు ప్రహీంద్ర హృదయ దేవి గురోదేవ దుర్గాదేవి కవచదేవి అష్టదేవి నేత్రదేవి కామేశ్వరి భగవాన్ని విచిత్రమే భైరణ్యే వన్యవాసనే మహావజ్రేశ్వరే సౌందర్య త్వరితే కౌశల్యే నిత్య విజయప్రదాతే ప్రియ సర్వమంగళే జాలామాయ నిత్యే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వర నిత్యలక్ష్మి షష్ఠేశ్వరి ఉడ్డేశ్వరి కళ్యాణాశ్వరి లోప పాలుపాపడే ధర్మాచార్య ముక్తకేశ్వరి దీపకరాల.
అంగుష్ఠోపనిష్ఠుకాభ్యాం జగత్రే గృహీత్వా ప్రాచీస్తుడుద్భోజాసపవిత్రేణ పాత్రాణి స్పృశ్యా పాత్రాణి ప్రవణముత్థానాని కృత్వా విస్రస్యాద్రిప్రోక్ష ప్రోక్షణదోషేషం దక్షిణతో దధాయ తత్పవిత్రం పూర్ణపాత్రమాదాయ పూర్వవత్ కుర్యా దక్షిణే సభావానీయాముఖసమముద్ధృత్య దక్షిణతో దిశు దర్భేషు నిషాప్య అస్మిన్ హోమే కర్మణి బ్రహ్మా భవ బ్రహ్మణః ఇదమాసనౌ శోభనమస్తు తత్పవిత్రం ఆజ్యస్థాలీమాదాయ ఆర్ఘ్యం విధాత్య. స్వామి శరణం. కాస్త ఆజ్యం ఆయనకి ఇవ్వండి.
మనం ఇంత ఖర్చు పెట్టి యాత్రలు వెళ్తుంది అక్కడున్న లోటుబాట్లు లెక్కించడానికి కాదు. వీలైనంత మటుకు ఆ అమ్మని తలుచుకుంటూ మన మనసుని పవిత్రం చేయడానికి. గుళ్ళోనే బాగుంటాము, మళ్ళీ బయటికి రాగానే మా ప్రతాపం చూపిస్తాము అంటే అది దైవభక్తి కాదు. మన రామాయణం నుంచి ఏమీ నేర్చుకోనట్టే.
ఆజ్యస్థాల్యం విలాప్యావృతాంగారాన్విరోహ్యాదేశ్వాద్యమధిష్ఠిత్య వరదారుణేనాధోగామిన్యారీత్యాద్యే ప్రతిఫలీకృత్యాద్యే దర్భాగ్యే దృణవంతర్ధాయ సకృత్ప్రచ్ఛద్యా ప్రక్షాళ్య ప్రత్యస్యాద్యే ప్రాస్య త్రిపర్యగ్నికృత్వా ఉదకృత్వాస్య అవతారాన్యద్యోప్యావలగంధాభ్యాం పవిత్రాభ్యాం పునరాభారమాజ్యం ప్రాకారభ్యపశ్చామీత్వ పునఃప్రా
అక్కడ పురోహితుడు ఏం చెప్పారు తెలుసా అండి? ఇక్కడ మాత్రమే కాదు, మీ జీవితంలో అనుక్షణం మంచి మాట్లాడండి. మా కొండూరి పద్మావతమ్మ కూడా అదే చెప్తారు.
ఏ భూతా ప్రజలవిక్షంతు పశే ఏ భూతా ప్రతిరంతమానక్తవరి వీక్షంతో ప్రేష్యాః తేభ్యో బలిం పుష్టికామో హరామి మయి పుష్టి
పరిపుష్యంతో ప్రేష్యాః తేభ్యో బలిం పుష్టికామో హరామి మయి పుష్టిర్పుష్టిపతిర్దధాతు మయి పుష్టిర్పుష్టిపతిర్దధాతు భూతేభ్యः బలిం
దివారక్తం చారేభ్యః భూతేభ్యః ఇమం కూష్మాండ బలిం దదామి. వదిలిపెట్టేసి హరి వెండి పల్లె వచ్చిందా? దీనికి అదే ఇక్కడే ఉందండి అది. ఇగో ఈ మూల.
గజానంద భగవాన్ కీ జై. అనేన గణపతి హోమేన భగవాన్ సర్వాత్మకః యజ్ఞేశ్వర విద్మహే వహి తన్నో దంతః ప్రచోదయాత్ స్వాహా. గణపతి హవామహే గణేంద్ర నమో జఘన్యాయ సముద్భజాయ స్వాహా.
శాంకరీదేవి టెంపుల్లో మన అదృష్టం ఏంటంటే వారికి రావడం. ఇప్పుడు వాళ్ళ సంకల్పం ఏంటంటే ఖడ్గమాల స్తోత్రం తదనంతరం హోమం స్టార్ట్ చేద్దామని. గురుగారికి, పార్వతి పరమేశ్వరికి నా పాదాలు.
గణపతి ప్రార్థన చేసి గళద్దానగండం మిడద్భృంగషండం చలచ్చారుశుండం జగత్ప్రాణసౌండం కనద్దంతకాండం విపద్భంగచండం శివప్రేమపిండం భజే వక్రతుండం భజే వక్రతుండం.
ఆజఘారవజేశం ఏ దేవీమప్యతివేగవాన్ స్వాహా. భద్రకాళ్యా మహాసురః స్వాహా.
ఇదే.
సంరబ్ధో గృహాణి రతిదారుణే స్వాహా.
పురగ్రస్త
సాక్షాత్కారస్య వైభాషం మహాసురో తత్యాదమాహిషం రూపం సౌమ్యమంతో మహావృధే స్వాహా.
కృష్ణ.
తత ఏవాశపరుషం దేవీ ఛేదనాదకైః తం ఖడ్గచర్మనాశార్థం తదస్తు స్వాహా. తతో మహాసురో భూయో బాహిషం భువనాస్థితః తథైవ క్షోభయామాస త్రైలోక్యం శరణాదనం. నాలుగు అధ్యాయాలు అయినాయి.
ఐదు ప్రారంభం, ఐదు ఐదు ప్రారంభం.
ఐదో అధ్యాయం నుంచి ఇక్కడి నుంచి ఆఖరిది పదమూడో అధ్యాయం దాకా ఉత్తమ చరిత్ర అంటారు. ఈ ఉత్తమ చరిత్ర అధిష్టాన దేవత మహాసరస్వతి అమ్మవారు. మహాసరస్వత్యా ఇదన్న మమ అనుకుంటూ ఆ అమ్మవారిని ధ్యానం చేస్తూ ఉండాలి. స్వాహ అన్నప్పుడు మహాగౌరీ గౌరీ దేహలముద్భవాం జగదాం ఆధారభూతాం మహా పూర్వామ
ఎనిమిది ముక్కలు చేయండి.
ఓం ధనంజయ భూరగ్నయే చ పృథివ్యై చ మహతే.
ఓకేనా?
పూజ అయిపోయింది,
పూజ అయిపోయింది, అన్నం పెట్టుకోవడం అయిపోయింది. మొత్తం మొత్తం షోడశోపచార పూజ అయిపోయింది పరిపూర్ణంగా.
ద్వాదశ పర్యంతం గృహీతేనాజ్యేన శ్రమణెత్తుంగో అంగే ద్వాదశ పర్యంతం గృహీతేనాజ్యేన ఏకం ద్వే
దాంట్లో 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 వేసుకోండి.
ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షటు సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ.
చత్వారి పంచ దీపాధారాన్ని గురించి పంచ షటు సప్త అష్టౌ దశ. ఓం సప్తతే అగ్నే సమిధ
సప్త జిహ్వా సప్త
సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తధాత్రా సప్తధాత్రా జయంతి సప్తయో ధీరా ప్రణశ్చ ఘృతేన స్వాహా.
అగ్నయే సప్తవత ఇదం నమమ పూర్ణాహుతిముత్తమాం
సప్తవత ఇదం నమః.
ఉదిముక్తవాన్ జుహోతి
సర్వం వై మేనాహతిః.
ప్రోది
అథ ఇయం వై పూర్ణాహుతిః
తస్యామేవ ప్రతిష్టతి సాయుధాయ సశక్తి పత్రే పుత్ర పరివార సమేతాయ
సాంఘాయై సవాహనాయ యజ్ఞేశ్వరాయ
సకల ఓషధీ సహిత మహాపూర్ణాహుతిం సమర్పయామి నమః స్వాహా.
సమర్పయామి నమః స్వాహా.
యజ్ఞ భగవాన్ కీ.
శాంకరీ మాతాకి.
స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసినందుకు ధన్యవాదాలు.
సార్ అందరు ఇక్కడ ఉన్నారు కాబట్టి నిన్న మధ్యాహ్నం ఎక్కడ గ్రీన్ హోటల్లో భోజనం చేసామో అదే హోటల్లో లంచ్ అండి అందరికి.
శాంకరీ మాతాకి జై. అందరూ శ్రీలంకలో ఉన్న శాంకరీ శక్తిపీఠంలో జరిగిన చండీ హోమం దర్శించుకున్నారు కదండి.
నాకు వచ్చి అక్కడ సైకిల్ చేస్తున్నారు.
అమ్మవారి హోమం ఎలా అనిపించిందో తప్పకుండా మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఇంకా ఇంకా ఇలాంటి పుణ్యక్షేత్రాలు మీకు చూపించాలని దీవించండి నన్ను. గుడిలోనే చండీ హోమం జరిగింది కాబట్టి మన మనసు ఒక్కసారి దర్శిస్తే ఊరుకోదు కాబట్టి చాలాసార్లు మధ్యలో వెళ్ళి ఆ అమ్మవారి దర్శనం నేనే కాదు, నాలాగా చాలామంది వచ్చి మళ్ళీ మళ్ళీ అమ్మ దర్శనం చేసుకున్నారు.
సవాహనాశక్తి పత్ని పుత్ర పరివార సమేతాయ బలిం సమర్పయామి. సోమవాయ వనస్పతే తుష్టిజావాయుర్భురా వాంత్యా వృణీమహే వాయవే సాంకాయ సాయుధాయ సవాహనాయ శక్తి పత్ని పుత్ర పరివార సమేతాయ అనేన బలి ప్రదానేన వాయుప్రీయత సోమోధేనుగో సోపారసప్రభావో సోమో వీరంద్రమన్యం దదాతు సోమస్య విషస్య దదాతు కుబేరాయ బలిం స్వామామిజమానస్యాయుష్కర్త పుష్టికర్త తుష్టికర్త వృద్ధికర్త క్షేమకర్త కళ్యాణకర్త బలిప్రదానేన కుబేర ప్రీయతాం.
ఇంటి నుంచి తెచ్చుకున్న దీపాలు వెలిగించారు. మీరు కూడా వెళ్ళినప్పుడు చక్కగా మీరు కూడా దీపాలు తీసుకెళ్ళండి. అందరూ ఎంత బాగున్నారు కదా ఆరెంజ్ కలర్ శారీస్లో.
కొబ్బరికాయ సమీషానంజగదర్ధస్తు సర్వగమోధయధీముషానో యథా వేద సామసగృధే రక్షిత ఆయురదర్ధస్వస్తయ ఈశానాయ బలిం స్వామామిజ పుష్టికర్త తుష్టికర్త వృద్ధికర్త క్షేమకర్త కళ్యాణకర్త వరదో భవ బలిప్రదాన యథా.
పూజ మధ్యలో నేను ఆ సీతారాములు, ఆంజనేయ స్వామి మా మధ్యలో ఉన్నట్టు అనుభూతి చెందానండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.